Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Operation Valentine చిత్రం ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. Varun Tej, Manushi Chhillar, నవదీప్, మిర్ సర్వర్, రుహానీ శర్మ తదితరులు నటించగా మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు. హరి కే వేదాంతం సినిమాటోగ్రఫీ, నవీన్ నూలి ఎడిటింగ్, సాయి మాధవ్ బుర్రా సంభాషణలు సమకూర్చిన ఈ సినిమాను సోనీ పిక్చర్స్ సందీప్ ముద్దా నిర్మించగా Shakti Pratap Singh హడా దర్శకత్వం వహించారు. ఉత్తమ సాంకేతిక విలువలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా Telugu లో మొట్టమొదటి ఏరియల్ యాక్షన్ జోనర్ సినిమాగా రిలీజ్ అయి సర్వత్రా ప్రేక్షకుల ప్రశంసలందుకుంటుంది. ముఖ్యంగా Varun Tej నిజమైన ఫైటర్ పైలట్గా పాత్రలో ఒదిగిపోయి నటించడం థియేటర్స్లో అప్లాజ్ కురిపిస్తుంది. 6 అడుగుల 3 అంగుళాల Varun Tej అర్జున్ రుద్రదేవ్ అలియాస్ రుద్ర పేరుతో భారతీయ వైమానిక దళంలో స్క్వాడ్రన్ లీడర్. ఏమి జరిగినా చూసుకుందాం అంటూ ధైర్య సాహసాలతో దూసుకుపోయే ఒక అస్త్రం. మిస్ వరల్డ్ Manushi Chhillar అహనా గిల్ పేరుతో వైమానిక దళంలో పనిచేసే రాడర్ ఆఫీసర్. అందం, ఆహార్యం, అభినయంలో దగదగా మెరిసిపోయే వజ్రం. వీరిరువురి మధ్య ప్రేమ, దేశభక్తి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన నిజమైన సంఘటనల స్ఫూర్తితో పుల్వామా ఉగ్రవాదం, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ వంటి పలు సంఘటనలు ప్రతిబింబించేలా ప్రాజెక్ట్ వజ్రం, ఆపరేషన్ వాలెంటైన్ వంటి కీలకాంశాలతో వైమానిక దళ కీర్తి మరింత ఇనుమడించేలా విజువల్ వండర్గా తీర్చిదిద్దాడు దర్శకుడు. పుల్వామా దాడిలో ప్రాణాలు అడ్డుపెట్టి చిన్నారిని కాపాడటం, శత్రువుల స్థావరాలను ధ్వంసం చేయడం వంటి రోమాలు నిక్కబొడుచుకునేలా చిత్రీకరించిన సన్నివేశాలు చూడాలంటే బిగ్ స్క్రీన్పై చూస్తేనే ఆ మజా వేరు. నటీనటులందరూ ఒదిగిపోయి నటించి ఎవరి పాత్రకు వారు న్యాయం చేశారు. సాంకేతికంగా సినిమా ఉన్నంతగా సంగీతం మెప్పించేలా, విజువల్స్ ఆకట్టుకునేలా, సన్నివేశాలు సహజంగా, నిర్మాణం ఉన్నతంగా తీర్చిదిద్దిన దేశభక్తి ప్రధాన చిత్రం ఆపరేషన్ వాలెంటైన్.